Hi friends, welcome to JAYAM online classes. ఇటీవల కాలంలో మనకి ఫారెస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అనౌన్స్మెంట్ వచ్చింది. సో మెయిన్స్కి సంబంధించినటువంటి సిలబస్ అయితే ఏముంది, మెయిన్స్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, మెయిన్స్ని క్రాక్ చేయాలంటే మనం ఎలాంటి సమయాన్ని కేటాయించాలి, కేటా ఎప్పుడైతే ఈ మెయిన్ ఎగ్జామ్స్ ఉంటాయి అనేటటువంటి అంశాలపైన మనం ఈరోజు క్లాస్ చేసుకున్నాం. అయితే ముఖ్యంగా ఫారెస్ట్ మెయిన్స్ ఎగ్జామ్లో ప్రీవియస్ అంటే టూ థౌజండ్ నైన్టీన్లో జరిగినటువంటి పరీక్షను కనుక మనం గమనించినట్లయితే సో ఎక్కువ భాగం మనకి ఎకానమీలో ఎనిమిది బిట్లు రావడం జరిగింది. Eight bits economy point of వ్యూలో ఎయిట్ బిట్స్ రావడం జరిగింది. అలాగనే ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగినటువంటి ఫారెస్ట్ ఎఫ్బిఓ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో మనకి నేను లాస్ట్ క్లాస్లో కూడా చెప్పడం జరిగింది. అదేంటి అంటే ఇరవై మూడు ప్రశ్నలు ఎకానమీ నుంచి ఇవ్వడం జరిగిందండి. ఇరవై మూడు ప్రశ్నలు ఎకానమీ నుంచి, దాదాపు ముప్పై ప్రశ్నల పైన ఎన్విరాన్మెంటల్ సైన్స్ పైన క్వశ్చన్స్ ఎక్కువగా అడిగారు. అంటే ఎకానమీ మరియు ఎన్విరాన్మెంటల్ సైన్స్ ఈ రెండిటికి సంబంధించినటువంటి ప్రశ్నలనే అధికంగా అడగడం జరిగింది. కనుక మనం ఎకానమీకి సంబంధించి ఎలాంటి ప్రశ్నలని ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మెయిన్ ఎగ్జామ్లోను మరియు అలాగనే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించినటువంటి జిఎస్ విభాగంలో ఎకానమీకి సంబంధించి ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, సిలబస్ని మనం ఏ సిలబస్ని మనం చదవాలి, దేనిపైన ఎక్కువగా మనం కాన్సన్ట్రేషన్ చేయాలనేటువంటి విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాం. అయితే మనకి ఈ ఫారెస్ట్ మెయిన్ ఎగ్జామ్స్లో ఎలా మీకు ప్యాటర్న్ అంతా కూడా మీకు ప్రీవియస్ క్లాసెస్లో చెప్పడం జరిగింది. ఎస్ఏ రైటింగ్ ఎన్ని మార్కులకు ఉంటుంది, అలాగనే జనరల్ స్టడీస్ మరియు అండ్ మెంటల్ ఎబిలిటీ విభాగం ఎన్ని మార్కులకు ఉంటుంది, అలాగనే మ్యాథమెటిక్స్ అండ్ జనరల్ సైన్స్ సంబంధించినటువంటి ఎన్ని మార్కులకు ఉంటుంది అనేటటువంటి అంశాలన్నింటినీ కూడా మీకు ప్రీవియస్ క్లాసెస్లో నేను వివరించడం అనేది జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఇచ్చినటువంటి అన్ని విభాగాలు, జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి అన్ని విభాగాలను కూడా మీరు చదవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఏ విభాగం ఇంపార్టెంట్, ఈ విభాగం అన్ఇంపార్టెంట్ అనేటటువంటి అంశాలను పక్కన పెట్టి ప్రతి అంశం currentaffairs కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, జాగ్రఫీలో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి అంశాలు, అలాగనే పాలిటీకి సంబంధించినటువంటి అంశాలు, హిస్టరీ మరియు మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో ఆంధ్రప్రదేశ్ హిస్టరీ పైన దాదాపు పది ప్రశ్నలు అడగడం అనేది జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నేపథ్యంలో ప్రశ్నలని ఒక ఇరవై నుంచి ముప్పై ప్రశ్నలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి జాగ్రఫీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఎకానమీ మరియు పథకాలకు సంబంధించినటువంటి అంశాలపైన మీకు అధికంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఇక్కడ మీకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో ఓన్లీ క్వాలిఫైయింగ్ మార్క్స్ మాత్రమే కాబట్టి మెయిన్ ఎగ్జామ్లో స్కోరింగ్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ప్రతి అంశము కూడా మీకు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం ఈ ఎకానమీకి సంబంధించినటువంటి అంశాలను మొదటగా తెలుసుకుందాం. ఈ ఎకానమీలో ఎలాంటి అంశాలను చదివితే మనం అధికంగా భారీగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది అనే విషయాలు తెలుసుకుందాం. అయితే ఎకానమీలో మీకు లాస్ట్ ప్రీవియస్ పేపర్ కనుక చూసినట్లయితే ఫండమెంటల్ పైన ఒక ప్రశ్న అడగడం అనేది జరిగింది. ఫండమెంటల్స్ అది ఎకానమీలో ఉన్నటువంటి సిలబస్ను మనం ఫస్ట్ చూద్దాం. ఏం సిలబస్ ఉంది, ఈ సిలబస్ను మనం ఏం చదవాలి అనేది చూస్తే ఎకానమీలో ఫస్ట్ వన్ ఇంట్రడక్షన్ గురించి మీరు చదవాల్సినటువంటి అవసరం ఉందండి. ఇంట్రొడక్షన్, ఉపోద్ఘాతం. ఇంట్రడక్షన్లో అర్థశాస్త్రము అంటే ఏమి, అర్థశాస్త్రానికి సంబంధించినటువంటి పరిచయము, అర్థశాస్త్రవేత్తలు వాళ్ళు ఇచ్చినటువంటి నిర్వచనాలు, అలాగనే డిమాండ్, సప్లై, కొరత, సంపద, ఇలాంటి ప్రయోజనము, ఇలాంటి అంశాలపైన సింపుల్గా ఒక మార్కు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ ఇంట్రడక్షన్ పైన లాస్ట్ టైం జరిగినటువంటి ఎగ్జామ్లో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎగ్జామ్లో ఏం ప్రశ్న ఇచ్చారంటే డిమాండ్ రేఖ వాలు ఎలా ఉంటుంది అనేటటువంటి ప్రశ్న అడగడం జరిగిందండి. డిమాండ్ రేఖ వాలు ఎలా ఉంటుంది, డిమాండ్ రేఖ వాలు ఎలా ఉంటుంది అనేటటువంటి క్వశ్చన్ ఇచ్చారు. సో దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే డిమాండ్ రేఖ వాలు ఎడమ నుంచి కుడికి క్రిందికి వాలి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎడమ నుండి కుడికి క్రిందికి వాలి ఉంటుంది, లేదా రుణాత్మక వాలును కలిగి ఉంటుంది, రుణాత్మక వాలును కలిగి ఉంటుంది అని కూడా మీకు వచ్చు. రుణాత్మక వాలు అంటే ఇది లెఫ్ట్ అయితే ఇది రైట్గా తీసుకోవాలి. కాబట్టి లెఫ్ట్ అంటే ఎడమ నుండి కుడికి క్రిందికి వాలి ఉంది అనేటటువంటి అంశాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఇలా ఇలాంటి విషయాన్ని అడగడం అడగడం అనేది జరిగింది. అంటే మీ అర్థశాస్త్రము, అర్థశాస్త్ర పితామహుడు ఎవరు, అలాగనే రాజకీయ అర్థశాస్త్ర పితామహుడు ఎవరు, ఇలా కూడా మీకు ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంది. రాజకీయ అర్థశాస్త్ర పితామహుడు ఎవరు అని మనం తెలుసుకున్నట్లయితే కౌటిల్యుడు.
రాజకీయ అర్థశాస్త్ర పితామహుడు కౌటిల్యుడు, అర్థశాస్త్ర పితామహుడు యాడమ్ స్మిత్, అర్థశాస్త్ర పితామహుడు యాడమ్ స్మిత్ అనేటటువంటి అంశాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ ఏమడిగాడనేది చూడాలి. రాజకీయ అర్థశాస్త్ర పితామహుడు అంటే కౌటిల్యుడని, అర్థశాస్త్ర పితామహుడు అంటే యాడమ్ స్మిత్ అని, అలాగనే సంక్షేమ అర్థశాస్త్ర పితామహుడు ఎవరని కూడా అడుగుతాడు. సంక్షేమ అర్థశాస్త్ర పితామహుడు, సంక్షేమ అర్థశాస్త్ర పితామహుడు, సంక్షేమ అర్థశాస్త్ర పితామహుడు మనకి అమర్త్య సేన్. ఈ పేరు మీరు అందరూ కూడా వినింటారు, అమర్త్య సేన్. ఈయన నోబెల్ ప్రైజ్ కూడా ఇతన్ని వరించింది. నోబెల్ ప్రైజ్ కూడా అమర్త్య సేన్కి రావడం అనేది జరిగింది. ఎప్పుడు వచ్చింది అని కూడా అడుగుతాడు. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఎందుకు ఈయనకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటే సంక్షేమ అర్థశాస్త్రంలో విశేష కృషి చేసినందుకు ఇతనికి అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. అయితే మొదటిసారిగా నోబెల్ ప్రైజ్ అర్థశాస్త్రంలో ఏ సంవత్సరంలో వచ్చారు ఇచ్చారు అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్లో అర్థశాస్త్రంలో మొదటిసారిగా నోబెల్ ప్రైజ్ అనేది రావడం జరిగింది. ఎవరికి వచ్చింది అని కూడా మీకు అడుగుతాడు. రాగ్నర్ రాగ్నర్ ఫ్రిష్ అనేటటువంటి అర్థశాస్త్రవేత్తకి ఈ నోబెల్ ప్రైజ్ అనేది రావడం జరిగింది. ఎందుకు ఈయనకు వచ్చిందంటే మ్యాక్రో మరియు మైక్రో ఎకనామిక్స్గా మైక్రో మైక్రో మరియు మ్యాక్రో ఎకనామిక్స్గా విభజించడం జరిగింది. ఎప్పుడు విభజించాడంటే నైన్టీన్ థర్టీ త్రీ పంతొమ్మిది వందల ముప్పై మూడులో అర్థశాస్త్రాన్ని సూక్ష్మ అర్థశాస్త్రము మరియు స్థూల అర్థశాస్త్రంగా విభజించడం అనేది జరిగింది. సో ఈ విధంగా కృషి చేసినందుకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాగ్నర్ ఫ్రిష్ అనేటటువంటి అర్థశాస్త్రవేత్తకి నోబెల్ ప్రైజ్ వరించింది. నోబెల్ ప్రైజ్ అర్థశాస్త్రంలో మొదటగా ఎవరికి వచ్చిందంటే రాగ్నర్ ఫ్రిష్ అని చెప్పుకోవాలి. అలాగనే భారత భారతదేశంలో మొదటగా నోబెల్ ప్రైజ్ అర్థశాస్త్రంలో ఎవరికి వచ్చిందంటే అమర్త్య సేన్. అలాగనే ఆసియాలోని ఏషియాలోనే మొదటగా అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే అమర్త్య సేన్ అనేటటువంటి చెప్పాలి. ఈయన వెస్ట్ బెంగాల్ చెందినటువంటి వ్యక్తి, వెస్ట్ బెంగాల్ పశ్చిమ బెంగాల్కు చెందినటువంటి వ్యక్తి. సో ఇలా మీకు ఫండమెంటల్స్ పైన మీకు ప్రశ్నలని అడిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి అర్థశాస్త్ర పితామహుడు, అలాగనే రాజకీయ అర్థశాస్త్ర పితామహుడు, ఇంకా సంక్షేమ అర్థశాస్త్ర పితామహుడు అని చెప్పాం. తర్వాత ఫాదర్ ఆఫ్ మైక్రో ఎకనామిక్స్, సూక్ష్మ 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 అర్థశాస్త్ర పితామహుడు అని కూడా మీకు అడిగితే సూక్ష్మ అర్థశాస్త్రానికి ఆల్ఫ్రెడ్ మార్షల్ అనేటటువంటి వ్యక్తి అర్థశాస్త్రవేత్త, ఈయన్ని father of the micro economics అని. అలాగనే స్థూల అర్థశాస్త్ర పితామహుడుగా ఎవరిని పిలుస్తాము అంటే మనం John Maynard Keynes, J M Keynes, John Maynard Keynes. ఇతన్ని స్థూల అర్థశాస్త్ర పితామహుడుగా కూడా మనం పిలుస్తాం. తర్వాత మనకి ఇంకా భారతదేశ అర్థశాస్త్ర పితామహుడు ఎవరు, భారతదేశ అర్థశాస్త్ర పితామహుడు ఎవరు అని కూడా అడిగేదానికి అవకాశం ఉంది. భారతదేశ అర్థశాస్త్ర పితామహుడు, the father of the Indian economy, the భారతదేశ అర్థశాస్త్ర పితామహుడు ఎవరు అంటే P V P V Narasimha Rao, P V Narasimha Rao. So ఇతను నూతన ఆర్థిక సంస్కరణలకి ఆద్యుడు కాబట్టి ఇతన్ని భారతదేశ అర్థశాస్త్ర పితామహుడిగా మనం పిలుస్తాం. నైన్టీన్ నైన్టీ వన్లో నైన్టీన్ నైన్టీ వన్లో ఎల్పిజి అనేటటువంటి నమూనాను ఇతను ఉపయోగించాడు. ఎల్పిజి అంటే ఎల్ అంటే లిబరలైజేషన్, పి అంటే ప్రైవేటైజేషన్, జి అంటే గ్లోబలైజేషన్. అంటే సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ అనేటటువంటి నేపథ్యంలో నూతన ఆర్థిక సంస్కరణలు చేపట్టి చేపట్టినందుకు గాను ఇతన్ని భారతదేశ అర్థశాస్త్ర పితామహుడిగా కూడా మనం పిలుస్తూ ఉన్నాం. సో ఇలాంటి ప్రశ్నలపైన మీకు డిమాండ్ అయితే ఏమి, సప్లై అయితే ఏమి, just only introduction, what is what అనే విషయాన్ని మాత్రం మనం తెలుసుకుంటే సరిపోతుంది. ఇలాంటి అంశాలపైన ప్రతిసారి ఒక even police constables and forest exams in ఫండమెంటల్గా జరిగేటటువంటి బేసిక్స్ పైన వీటిపైన ఒక ప్రశ్న ఖచ్చితంగా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంట్రడక్షన్ మనం చదవాలి ఎకానమీలో. తర్వాత రెండవది ఇండియన్ ఎకానమీ. ఇండియన్ ఎకానమీలో మనకు తరచుగా ప్రైమరీ సెక్టర్ అంటే ఏమంటే వ్యవసాయ రంగం, వ్యవసాయ రంగం. సో వ్యవసాయ రంగం, రెండవది వచ్చి పారిశ్రామిక పారిశ్రామిక రంగము పారిశ్రామిక రంగము, అలాగనే సేవల సేవల రంగము, వీటికి సంబంధించినటువంటి అంశాలని చదవాలి. వీటితో పాటు ఇండియన్ ప్లానింగ్ ప్లానింగ్స్ ప్రణాళికలు అనేటటువంటి విషయాన్ని కూడా మనం చదవాలి. ప్లానింగ్స్ మరియు నీతి ఆయోగ్, నీతి ఆయోగ్ అనేటటువంటి ఈ అంశం పైన కూడా మీకు ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంది. Planning, so planning in India అని అని మనకి ప్లానింగ్ అండ్ ఇండియన్ ఎకానమీ అని సింపుల్గా అనేస్తాడు. సో దీంట్లో మనం వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవల రంగము, ప్లానింగ్స్, నీతి ఆయోగ్ ఇలాంటి అంశాలని మనం చదవాలి. ఇందులో వ్యవసాయ రంగము మరియు దాని అనుబంధ రంగాల గురించి కూడా మనం చదవాలి. దాని అనుబంధ రంగాలు, వ్యవసాయ అనుబంధ రంగాలు ఏంటి? ఒకటి ఫారెస్ట్రీ, వ్యవసాయ అనుబంధ రంగమే. అలాగనే పౌల్ట్రీ పౌల్ట్రీ అలాగనే ప్యాడీ, అలాగనే తేనెటీగల పెంపకం, అలాగనే పందుల పెంపకం పందుల పెంపకం ఇలా వ్యవసాయానికి అనుబంధంగా ఉండేటటువంటి రంగాలన్నీ కూడా వ్యవసాయ అనుబంధ రంగాలుగా మనం పిలుస్తూ ఉన్నాం. సో ఈ వ్యవసాయము మరియు ఈ వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా మనం వ్యవసాయ రంగంలో చదవాలి. వ్యవసాయ రంగంలో ఎలాంటి నిరుద్యోగత ఉంటుందని కూడా ప్రశ్న చాలాసార్లు చాలా ఎగ్జామ్స్లో అడిగాడు. వ్యవసాయ రంగంలో ప్రముఖంగా కనపడేటటువంటి నిరుద్యోగత ఏంటి అని. వ్యవసాయ రంగంలో ప్రముఖంగా కనపడేటటువంటి నిరుద్యోగత ప్రచ్ఛన్న నిరుద్యోగిత. ప్రచ్ఛన్న చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న. ప్రచ్ఛన్న నిరుద్యోగిత, డిస్కస్డ్ అన్ఎంప్లాయ్మెంట్. సో ఈ ప్రచ్ఛన్న నిరుద్యోగిత ఏ రంగంలో ఉంటుంది అని మీకు ప్రశ్న అడుగుతారు. సో ప్రచ్ఛన్న నిరుద్యోగిత వ్యవసాయ రంగంలో ఉంటుంది. అంటే అవసరానికి మించినటువంటి శ్రామికుల వల్ల వచ్చేటటువంటి ఉపాంత ఉత్పత్తి అనేది, ఉపాంత ఉత్పాదకత అనేది జీరో అని చెప్తుందనమాట ఈ ఈ ప్రచ్ఛన్న నిరుద్యోగిత. ప్రచ్ఛన్న నిరుద్యోగిత అనేది అదనపు శ్రామికుడిని ఉపయోగించడం వల్ల వచ్చేటటువంటి అదనపు ఉత్పాదకత శూన్యమని ఈ నిరుద్యోగి చెప్తుంది. ఇది ఏ రంగంలో కనపడుతుందంటే ప్రముఖంగా వ్యవసాయ రంగంలో కనపడుతుంది. సో వీటికి సంబంధించిన ఫండమెంటల్స్ అని మనం చెప్పినప్పుడు నిరుద్యోగము మరియు పేదరికం కూడా మనకు చాలా ఇంపార్టెంట్. నిరుద్యోగము, నిరుద్యోగం రకాలు, అలాగనే పేదరికము, పేదరికాన్ని మనం నిర్మూలించడానికి భారత ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏంటి అనేటటువంటి వాటిపైన కూడా ప్రశ్నలు అడుగుతారు. సో పేదరికాన్ని నిర్మూలించడానికి కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి ప్రోగ్రామ్స్ని చేపట్టాయి అనేటటువంటి వాటిపైన మనం అంశాల వారీగా చదువుకోవాలి. వ్యవసాయ రంగంలో ఎలాంటి ప్రోగ్రామ్స్ చేపట్టారు, బీమా రంగంలో ఎలాంటి ప్రోగ్రామ్స్ను ఈ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చేపట్టాయి, అలాగనే మనకి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సంక్షేమానికి సంబంధించినటువంటి కేంద్ర పథకాలు కానీ, అలాగనే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి పథకాలకు సంబంధించిన అంశాలు, తర్వాత మహిళలు, మహిళలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ అంటే పథకాలు, అది కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు. అలాగనే చిన్నపిల్లలు, చిన్నపిల్లల కోసం, అలాగనే అన్న అట్టడుగున ఉన్నటువంటి అణగారినటువంటి వర్గాలు మరియు బలహీన బలహీన వర్గాలకి సంబంధించినటువంటి ఏ ఏ పథకాలని ఈ ప్రభుత్వాలు అనేటివి ప్రవేశపెట్టారు, ఈ పథకాలని ఎప్పుడు ప్రవేశపెట్టారు, ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము లేదా లక్ష్యం ఏంటి అనేటటువంటి అంశాలపైన తరచుగా ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి. ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్, ఏ పోటీ పరీక్ష అయినా కానీ, ఏ స్థాయి పోటీ పరీక్ష అయినా కానీ ఖచ్చితంగా మనకి ప్రోగ్రామ్స్ పైన ఖచ్చితంగా రెండు నుంచి మూడు బిట్లు హండ్రెడ్ పర్సెంట్ ఉండేదానికి అవకాశం ఉంది. సో ఈ ప్రోగ్రామ్స్ సంబంధించి ఈ ఫారెస్టిక్స్ ఎగ్జామ్స్లో కానీ మనం చూసినట్లయితే మనకి ఎన్ఆర్ఈజీ పైన లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో జరిగినటువంటి ఇచ్చారు. లాస్ట్ టైంలో జరిగినటువంటి మెయిన్స్లో జరిగినటువంటి ఎగ్జామ్లో కూడా ఎన్ఆర్ఈజీ పైన పథకం పైన మనకి ప్రశ్నలు అడగడం అనేది జరిగింది. తర్వాత ఈ వ్యవసాయ రంగం, ఈ పారిశ్రామిక రంగంలో పరిశ్రమలు, అలాగనే చిన్న తరహా పరిశ్రమలు అంటే ఏమి, మధ్య తరహా పరిశ్రమలు అంటే ఏమి, భారీ తరహా పరిశ్రమలు అంటే ఏమి, లఘు పరిశ్రమలు అంటే ఏమి, కుటీర పరిశ్రమలు అంటే ఏమి, ఈ ఈ కుటీర పరిశ్రమల యొక్క పెట్టుబడులు ఎంత ఎంత వరకు ఉన్నాయనేటటువంటి అంశాలపైన కూడా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. అలాగనే పారిశ్రామిక రంగానికి మనకి రుణాలని పరపతిని అందించేటటువంటి బ్యాంకులు, ఆ బ్యాంకుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రశ్నలు తరచూ అడుగుతున్నారు. తర్వాత సేవల రంగం, సేవల రంగంలో రోడ్డు మరియు ట్రాన్స్పోర్ట్, కమ్యూనికేషన్స్, పోస్ట్ పోస్టల్ ఇలాంటి అంశాలపైన మనకి ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు మనీ అండ్ బ్యాంకింగ్ కూడా మనం చదవాల్సినటువంటి పరిస్థితి. Money and banking, money and banking పైన, అలాగనే మనకు టాక్సేషన్, పన్నుల పైన కూడా ప్రశ్నలు అడుగుతున్నారు. పన్నుల పైన అడిగేటటువంటి మనకు ఒకే పన్ను విధానం మనకు వచ్చింది కాబట్టి జిఎస్టి. సో జిఎస్టి పైన టూ థౌజండ్ నైన్టీన్లో జరిగినటువంటి ఎగ్జామ్లో క్వశ్చన్ అడగడం జరిగింది. జిఎస్టి పైన కూడా మనకు ప్రశ్న వచ్చేదానికి అవకాశం ఉంది. జిఎస్టి పైన చదవండి. తర్వాత ఈ పారిశ్రామిక రంగం సంబంధించి నవరత్న కంపెనీలు, నవరత్న నవరత్నాలు అంటే అత్యధికంగా లాభాలు గడించేటటువంటి పరిశ్రమలు అని అర్థం. సో నవరత్న కంపెనీలు, మినీ రత్న కంపెనీలు, ఇటీవల కాలంలో నవరత్న కంపెనీలో చోటు చేసుకున్నటువంటి పరిశ్రమ ఏది అనేటటువంటి ప్రశ్నల పైన కూడా మీకు అడుగుతూ ఉంటాడు. ఇది currentaffairs భాగంగా currentaffairs లింక్ చేసుకుంటూ చదవాల్సినటువంటి అంశం. తర్వాత మనకి గ్రోత్ అండ్ డెవలప్మెంట్, అభివృద్ధి ఆర్థిక అభివృద్ధి, అభివృద్ధి అంటే ఏమి, ఆర్థిక అభివృద్ధి అంటే ఏమి, పేదరికం అంటే ఏమి, పేదరిక నిరుద్యోగం అంటే ఏమి, నిరుద్యోగంలో రకాలేమి, ఏ ఏ రంగంలో ఎలాంటి నిరుద్యోగత అనేది ఉంది, భారతదేశంలో నిరుద్యోగత పరిస్థితి ఎలా ఉంది, నిరుద్యోగత నిర్మూలించడానికి ప్రభుత్వాలు చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఇలాంటి అంశాలపైన. తర్వాత సస్టైనబుల్ డెవలప్మెంట్, సుస్థిర ఆర్థిక అభివృద్ధి. సో దీనిపైన కూడా మనకు తరచుగా ప్రశ్నలు అడుగుతూ ఉన్నాయి. సస్టైనబుల్ గోల్స్ అనేటివి సెవెంటీన్ ఉన్నాయి. ఈ గోల్స్ పైన ఏ గోల్ దేనికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా మనకు ఎకానమీలో ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. వీటితో పాటు మనం ఇంకా ఏం చదవాలంటే survey and budget. Survey budget పైన కూడా మనకు ప్రశ్నలు వస్తున్నాయి. ఏ పథకానికి ఎలాంటి కేటాయింపులు చేశారు, ఏ రంగానికి కేటాయింపులు అధికంగా ఉన్నాయి, సో ఈ సంక్షేమానికి మరియు రక్షణ రంగానికి అలా ఇలాంటి అంశాలు. తర్వాత రైల్వేస్ సంబంధించిన అంశాలు కూడా మనం ప్రత్యేకించి చదవాలి. సో ఇలా ఎకానమీని మనం డివైడ్ చేసుకొని ఈ విధంగా మూడు రంగాలుగా విభజించుకొని ప్రతి రంగం పైన మనం పూర్తి స్థాయి కాన్సన్ట్రేషన్ చేస్తూ మనం కనుక చదివినట్లయితే అత్యధికంగా మనం స్కోర్ చేయడానికి ఎకానమీలో అవకాశం ఉంది. కనుక ఎకానమీకి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని టుమారో క్లాసెస్ నుంచి రెగ్యులర్గా మీకు ఎకానమీకి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో వీడియోలు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ విషయాలన్నీ కూడా మీరు తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.